తల్లి కావాలి అనేది ప్రతి మహిళకు ఉంటుంది. కొందరు పెళ్ళయి సంవత్సరాలు గడుస్తున్నా వారికి పిల్లలు పుట్టకపోవడంతో ఎంతో నిరాశతో ఉంటారు. దీంతో పిల్లలు పుట్టాలని ఓవైపు దేవుళ్లకు మొక్కుతూ మరోవైపు ఆసుపత్రుల చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఇక ఎన్ని తిరిగినా ఫలితం లేదని చివరకు పిల్లలు పుట్టరని భావించి దత్తత తీసుకుంటారు. అయితే ఓ మహిళ మాత్రం విచిత్రమైన సంఘటన ఎదురైంది. 6 నెలల తేడాతో ఆ మహిళ 2 సార్లు ప్రసవించింది. వినడానికి వింతగా ఉన్న ఇదే సంఘటన తాజాగా చోటు చేసుకుంది. ఈ పరిస్థితి అమెరికాలో చోటు చేసుకుంది. ఇంతకీ ఏం జరిగిందంటే, అమెరికాలోని కాలిఫోర్నియాకు చెందిన హెయిర్ స్టైలిస్ట్ జెసికా 6 నెలల్లో 2 సార్లు ప్రసవించింది. ఇద్దరు పిల్లలకు జన్మనిచ్చింది. జెసికాకు ఉన్న ఇద్దరు బిడ్డల్లో మొదట పుట్టిన వారి వయసు ఏడాది కాగా తరువాత పుట్టిన బిడ్డ వయసు 6 నెలలు. అంటే ఇద్దరు పిల్లల మధ్య వయసు తేడా కేవలం 6 నెలలు మాత్రమే. నమ్మడానికి వింతగా ఉన్నా ఇదే నిజం. అయితే దీనికి కారణాలన్నీ జెస్సికా తాజాగా వెల్లడించింది. తాను మొదట గర్భం దాల్చిన తరువాత డెలివరీ కాకముందే రెండోసారి గర్భం వచ్చినట్లు తెలిపింది. తనకు వచ్చిన పరిస్థితిని వైద్య పరిభాషలో సూపర్ ఫెటేషన్ అంటారు. అందుకే 2 కాన్పుల మధ్య తేడా 6 నెలలు మాత్రమే ఉందని వెల్లడించింది. అయితే ఇలాంటి సంఘటనలు జరగడం చాలా అరుదని డాక్టర్లు తెలిపారు. ఇప్పటి వరకు ఇలాంటి సూపర్ షెటిల్ కేసులు 10 మాత్రమే నమోదయ్యాయని, జెస్సికా కేసు 11వదని పేర్కొన్నారు. సాధారణంగా ఇలాంటి పిల్లల మధ్య వ్యత్యాసం కేవలం కొన్ని వారాలు మాత్రమే ఉంటుంది. జెసికా విషయంలో మాత్రం అది 6 నెలలు అని వెల్లడించారు.